జై Congress! జై Congress! జై Congress! జై Congress! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియాలో కరీంనగర్ Congress పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు కోసం ప్రచారంలో భాగంగా ఈ ఏరియాలో గడప గడప తిరగడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో చాలామంది అలా గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం, రైతులు రైతులు వ్యవసాయ భూములు ఉన్న కుటుంబంలో ఉన్నవాళ్ళు వాళ్ళు అడుగుతూ ఉన్నారు, రుణమాఫీ జరుగుతుందా అని. తప్పకుండా Congress మాటిస్తే మాట తప్పదు. ఆనాడు రాజశేఖర రెడ్డి Congress గవర్నమెంట్లోనే రుణమాఫీ పూర్తిగా అయింది. ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తానని మరి Revanth reddy గారు చెప్పారు. మా Congress మాట చెప్తే మాట తప్పదు, మాట నిలబెట్టుకుంటుంది. తెలంగాణ రాష్ట్ర విషయంలో కూడా సోనియా గాంధీ మాట ఇచ్చింది, మాట తప్పకుండా రాష్ట్రం ఇచ్చింది. Congress పార్టీ ఏదైనా చెప్తే తప్పకుండా అది అమలయ్యే విధంగా చూస్తుంది. దయతలసి మీరందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే Congress పార్టీకి ఓటేసి ఈ ప్రాంత Congress పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ గారికి నాలుగో నెంబర్ గుర్తుపై చే చేతి గుర్తుపై ఓటేసి భారీ మేరతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై Congress! జై Congress!